హలో అండి, welcome to my channel Suma cooking. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎండు రొయ్యలతోనైతే ఉల్లిపాయ వేసుకొని కూర అనేది ప్రిపేర్ చేస్తున్నానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఎండు రొయ్యలు smell వస్తాయని చెప్పి చాలా మటుకు తినరండి. ఈరోజు నేను చూపించిన విధంగా ఒక్కసారి ట్రై చేయండి. స్మెల్ అనేది రాకోకుండా చాలా బాగుంటుంది కర్రీ మటుకు. ఎండు రొయ్యల్ని తీసుకున్నాను కదా, ఆ ఎండు రొయ్యల్ని ఎదర తలపాటు అనేది క్లీన్ చేసేసుకున్నానండి. తలపాటు తీసేసుకోవాలన్నమాట. ఇలా తీసేసుకున్న రొయ్యల్ని ఒక బౌల్లోకి అయితే వేసుకోవాలి. తర్వాత దీంట్లో గోరువెచ్చని నీళ్లు పోసుకోవాలండి. మనం తీసుకున్న ఎండు రొయ్యలు కాబట్టి కొంచెం గోరువెచ్చని నీళ్ళలో ఇలా నానబెట్టుకుంటే ఒక నిమిషం పాటు చక్కగా సాఫ్ట్గా అవుతాయి అన్నమాట. ఒక నిమిషం ఇలా గోరువెచ్చని నీళ్ళలో ఉంచుకొని తర్వాత శుభ్రంగా కడిగేసుకొని ఒక ప్లేట్లోకి అయితే తీసుకోవాలి. ఈరోజు నేను చూపించిన విధంగా అయితే ఒక్కసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. స్మెల్ అనేది అస్సలు రాదండి. మనం చక్కగా వేడి నీళ్ళలో కడుక్కున్నాం కాబట్టి రొయ్యలు అనేది స్మెల్ రాకుండా చాలా బాగుంటుంది. మనం ఇలా వేడి నీళ్ళలో కడగకుండా వండితే మనం ఇంట్లో వండుతుంటే వాసన అనేది బయట దాకా వెళ్తుంది కదండి. అలా స్మెల్ అనేది అస్సలు రాదు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా కడిగేసుకున్న రొయ్యలన్నీ ఒక పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన అయితే ఒక ప్యాన్ పెట్టేసుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ కొంచెం వేడయ్యాక దాంట్లో ఒక పావు టీ స్పూన్ వరకు పసుపు వేసుకోవాలి. తర్వాత దీంట్లో మనము చక్క శుభ్రంగా కడిగి పెట్టుకున్న ఎండు రొయ్యల్ని ఆయిల్లో వేసేసుకొని ఒక రెండు నిమిషాల పాటు చక్కగా ఫ్రై చేసుకోవాలండి. చాలా టేస్టీగా ఉంటాయి ఇలా చేసుకోవడం వల్ల మనకి తినేటప్పుడు రొయ్యలు అనేటివి. ఒక రెండు నిమిషాలు చక్కగా కలుపుతూనే ఉంటూ ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఇలా బాగా ఫ్రై అయిపోయాక వీటిని ఇప్పుడు ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాము. మనకి ఇది వేడి వేడి అన్నంలోకైనా లేదంటే చపాతీలో కూడా చాలా బాగుంటుందండి. మనం ఇందులో ఇంకా టమాటా కానీ బీరకాయ కానీ ఏమీ వేయకుండా ఓన్లీ ఉల్లిపాయలతోనే చేస్తున్నాం కాబట్టి చపాతీతో మటుకు చాలా బాగుంటుంది కర్రీ అనేది. ఇక్కడ ఎండు రొయ్యలు వేగిపోయినవన్నీ ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాక ఇప్పుడు అదే ఆయిల్లో సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఒక రెండు పచ్చిమిర్చి కూడా వేసేసుకోవాలి. సన్నగా కట్ చేసుకొని ఉల్లిపాయలు ఒక రెండు వరకు కట్ చేసుకున్నానండి. దీంట్లోనే కొద్దిగా కరివేపాకు కూడా వేసేసుకొని చక్కగా ఉల్లిపాయలు అనేటివి కాసేపు ఫ్రై చేసేసుకుందాము. ఎండు రొయ్యల్లో చాలా మటుకు బీరకాయ కానీ టమాటా కానీ లేదంటే దోసకాయ కూడా వేసుకొని వండుకుంటారండి. ఎగ్స్ వేసుకొని వండుకున్నా కానీ చాలా బాగుంటుంది. ఈరోజైతే నేను ఓన్లీ ఉల్లిపాయలు వేసే వండుతున్నాను అన్నమాట. ఇక్కడైతే ఉల్లిపాయలు కొద్దిగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇందులోనే కొద్దిగా మెంతాకండి, చక్కగా ఒలుచుకొని శుభ్రంగా కడిగేసుకున్న మెంతాకు కూడా వేసుకోండి. ఫ్లేవర్ బాగుంటుంది ఎండు రొయ్యల్లో మెంతాకు అనేది. మెంతాకు అలాగే మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా చక్కగా బాగా ఫ్రై చేసుకోవాలి ఒక నిమిషం పాటు. ఇక్కడ చక్కగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకొని మనం ముందుగా ఫ్రై చేసి పెట్టుకున్న రొయ్యల్ని వేసేసుకోవాలి. ఇలా రొయ్యలు కూడా వేసేసుకొని మళ్ళీ ఇదంతా ఒక్కసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసేసుకొని మూత పెట్టుకొని ఒక్క నిమిషం పాటు మగ్గించుకోవాలండి. చక్కగా మనం వేసుకున్న అల్లం వెల్లుల్లి ఫ్లేవర్ అనేది రొయ్యలకి చక్కగా పడుతుందన్నమాట. ఒక్క నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందాం.
చూసారు కదా, ఒక నిమిషం తర్వాత అయితే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇదంతా ఒక్కసారి కలుపుకున్నాక ఇప్పుడు దీంట్లో ఒక టేబుల్ స్పూన్ వరకు కారం, కారం అనేది మీ స్పైసీకి తగ్గట్టు వేసుకోవాలండి. నేనైతే ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకున్నాను. అలాగే రుచికి సరిపడినంత సాల్టు, ఒక పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుందండి. జీలకర్ర కొద్దిగా వేయించుకొని గ్రైండ్ చేసుకున్న పొడిని ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకోవాలి. ఒక టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి కూడా వేసేసుకొని ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా మిక్స్ చేసేసుకుందాము. మనం వేసుకున్న ఉప్పు, కారం, అలాగే మసాలా పొడి ఉంది కదా, ధనియాల పొడి, ఇదంతా చక్కగా రొయ్యలకు పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇలా బాగా కలుపుకొని మరొక్క నిమిషం పాటు మూత పెట్టుకొని కుక్ చేసుకుందామండి. చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటుంది. ఒక నిమిషం తర్వాత అయితే ఇదంతా మళ్ళీ ఒకసారి బాగా కలుపుకుందాము. ఇప్పుడు దీంట్లో ఒక చిన్న గ్లాస్ వరకు వాటర్ యాడ్ చేసేసుకోవాలి. మరి వాటర్ ఎక్కువ పోసుకోవద్దండి, ఓన్లీ ఒక చిన్న గ్లాస్ వాటర్ పోసుకుంటే సరిపోతుంది. మన కర్రీ అనేది చక్కగా దగ్గరగా వచ్చేస్తుంది. తర్వాత దీంట్లో సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర కూడా వేసుకొని ఇదంతా ఒకసారి బాగా మిక్స్ చేసుకొని ఈ టైంలో ఒకసారి సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. సరిపోకపోతే ఇప్పుడు వేసేసుకొని చక్కగా చిన్న మంట మీద ఆయిల్ పైకి స్ప్రెడ్ అయ్యే వరకు, దగ్గరకు వచ్చే వరకు కుక్ చేసుకోవాలండి కర్రీ అనేది. మూత పెట్టుకొని కుక్ చేసుకుందాము. చూసారు కదా, ఇక్కడ చక్కగా నాలుగు నుంచి ఐదు నిమిషాల లోపల చక్కగా కుక్ అయిపోయిందండి. ఆయిల్ కూడా మనకి చక్కగా చుట్టూ స్ప్రెడ్ అయిపోయింది పైకి. ఇంక ఇదంతా ఒక్కసారి కలిపేసుకుందాము. దగ్గరకు వచ్చేసింది కూర కూడా చాలా టేస్టీగా ఉంటుందండి నిజంగా. ఈరోజు నేను చూపించిన విధంగా మీరు ట్రై చేసి పెట్టండి, బాగుందని అయితే అంటారండి. చూసారు కదా, అంతా కలుపుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఒక సర్వింగ్ బౌల్లోకి అయితే తీసేసుకున్నాను. పైన కొద్దిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని ఇంకా సర్వ్ చేసేయండి. ఎంతో టేస్టీగా ఉండే ఎండు రొయ్యల కూర అయితే మనకి రెడీ అయిపోయింది. చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. తప్పకుండా నేను చూపించిన విధంగా మీరు ట్రై చేశాక మీకు ఎలా వచ్చిందో నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి షేర్ చేసేయండి. Thank you for watching అండి.